శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారికి సంబంధించిన కొన్ని ప్రత్యేక జాతక ఫలితాలను, మరి సింహరాశి వారికి ఈ జనవరి పదహారవ తేదీ శుక్రవారం ఈరోజు మీ జీవితంలో నిశ్శబ్దంగా ఉన్నటువంటి ఒక శత్రువు కదలికలోకి వస్తాడు. ఇప్పటి వరకు మీకు తెలియకుండా లేదా మీరు పట్టించుకోకుండా వదిలేసిన ఒక విషయం ఈరోజు సూటిగా మీ ముందుకు వస్తుంది. మీపై పగబట్టుకున్న వ్యక్తి ఈరోజు ఒక చర్య తీసుకుంటాడు. ఆ చర్య చిన్నదిగా కనిపించినా దాని వెనక ఉద్దేశం మీ గుండెను ఒక్కసారిగా ఆపేసేంత కుదుపును సృష్టిస్తుంది. మరి ఆ రహస్యంగా ఉన్నటువంటి ఆ వ్యక్తి, మరి ఏదైతే ఆ పగబట్టుకున్నటువంటి ఆ వ్యక్తి మరి ఈరోజు మీ జీవితంలో ఏం చేయబోతున్నాడు, అతని వల్ల ఏం జరగబోతుంది అనే విషయాలు మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళిపోదాం. సింహరాశి వారు ఎదుటివారికి గౌరవం చాలా పెద్ద మొత్తంలో ఇస్తారు. తమ స్థాయిని తక్కువగా చూపించరండి. మరి శత్రుత్వాన్ని చిన్నదిగా తీసుకుంటారు. మనసుకి మన స్థాయికి వాళ్ళు సరిపోరు అనే భావనతో చాలా విషయాలు వదిలేస్తూ ఉంటారు. అంతేకాదు, ముఖ్యంగా ఏంటంటే వీరు ప్రత్యేకంగా శత్రుత్వానికి అతి సామాన్యంగా చాలా దూరంగా ఉంటారండి. కానీ ఒక్కసారి ఎవరినైనా శత్రువుగా భావిస్తే మాత్రం వారు అస్సలు వదిలిపెట్టే వ్యక్తులు కాదు. మరి ఎంత దూరమైనా వెళ్ళి మరి ఏదైనా కూడా చేయటానికి చాలా సిద్ధంగా ఉండేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా కించపరిచినా, తక్కువ భావనతో, చులక భావనతో చూసినా ఎక్కడా కూడా వదిలిపెట్టే ఆలోచన అయితే ఉండదు. ప్రస్తుతం సింహరాశి వారు ఒక విషయంలో ముందుకు వెళుతున్నారు. పేరు, గౌరవం, స్థానం పెరుగుతున్న దశలో ఉన్నారు. కొంతమంది చూపుల్లో అసూయ రేపుతున్నారు. అదే అసూయ ఈరోజు పగగా మారుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటి నుంచో మీపై బలంగా పగపట్టుకొని మీరు ఎక్కడ దొరుకుతారా, ఎక్కడ సమస్యలు పెట్టాలా అని ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులైతే ఉన్నటువంటి పరిస్థితి ఉంది గత కొంతకాలంగా. మరి పగబట్టిన వ్యక్తి ఎవరు, అతని వల్ల ఏం జరుగుతుందంటే, మీపై పగబట్టిన వ్యక్తి బయట శత్రువు కాదండి. అతను మీకు పరిచయం అయినవాడు, మీ వలయంలోనే ఉన్నవాడు, మీ ఎదురు మీ ఎదుగుదలను దగ్గరగా చూస్తున్నవాడు.
మీరు ఎదుగుతున్నప్పుడు అతనిలో అసహనం పెరిగింది. ఈరోజు అతను చేసే పనేంటంటే మీ గురించి మరికొందరికి తప్పుగా ప్రచారం చేయడం, మీరు చేయని పనుల పనుల గురించి మరి ప్రత్యేకంగా చెప్పి మీ పేరుని చెడగొట్టే ప్రయత్నం చేయడం, మరి మీ యొక్క అవకాశాలను పూర్తిగా అడ్డుకోవడం. ఇది నేరుగా కాదు, వెనుక నుంచి జరిగే ఒక చర్య. దీనినే వెన్నుపోటు లాంటిది అని కూడా చూడవచ్చు. విషయం ఏంటంటే ఈ వ్యక్తికి ప్రత్యేకంగా మీరు అన్యాయం చేయలేదు. కానీ వీరికి మీకు గత కొన్ని నెలల క్రితం కానీ లేదా సంవత్సరాల క్రితం కానీ కొన్ని గొడవలు, కొన్ని తగాదల రూపంలో రావడం జరిగింది. ఆ సమయంలో ఆ వ్యక్తి పూర్తిగా కూడా ఏముందిలే అనుకొని మీరు కొంత తక్కువగా మాట్లాడడం కావచ్చు, అలాగే చాలా తక్కువగా తీసుకొని ఏముందిలే అన్నట్లుగా మీరు ఆలోచించారు. కానీ ఆ వ్యక్తి మాత్రం మిమ్మల్ని ఎప్పుడు, ఎలా, ఏ విధంగా దెబ్బ కొట్టాలి, ఏ విధంగా సమస్యల్లోకి మిమ్మల్ని నెట్టేయాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఈ వ్యక్తి పెట్టుకున్నటువంటి ఈ యొక్క చర్యని, ఈ యొక్క నియమాన్నే పగ అంటారు, పగబట్టాడంటారు. పగబట్టిన పాము కరవక మాననట్లుగా మరి ఈ వ్యక్తి కూడా ఈరోజు మీకు ఏదో ఒక రకంగా సమస్య కలిగించాలి. కానీ ఎదురుగా వచ్చి ఢీకొట్టేంత శక్తి అనేదైతే ఇతనికి లేకపోవచ్చు. కానీ మీ గురించి చెడుగా చెప్తే, మీ గురించి అసత్య ప్రచారం చేస్తే, మరికొందరికి మీ గురించి బ్యాడ్గా ప్రచారం చేస్తే తను అనుకున్నది జరుగుతుంది అని భావించిన ఈ వ్యక్తి, అంటే క్రితంలో మీరు ఏదైతే మీరు మాట్లాడిందో వాస్తవమే, కానీ అదంతా అవాస్తవం అని అందరూ అనుకోవాలంటే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేయాలి. ఆ సందర్భంలో అతను వచ్చి మీ గురించి ఏదైనా చెడుగా ఇతరులకు చెప్పాడంటే అందరూ నమ్ముతారు. మీపై రివర్స్ అయినా గొడవ పెట్టుకున్నా కూడా అందరూ తన మాటనే నమ్ముతారు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ వ్యక్తి ప్రధానంగా మీపై పగబట్టుకొని కేవలం కొన్ని మిమ్మల్ని నష్టపెట్టాలి, మీ యొక్క పతనాన్ని కోరుకొని ఈ వ్యక్తి మీ గురించి తప్పుడు ప్రచారం చేసి మీకు నలుగురిలో ఉన్నటువంటి పేరుని పూర్తిగా చెడగొట్టే ప్రయత్నం చేసి మరి పూర్తిగా కూడా మీకు రావాల్సిన కొన్ని అవకాశాలను కూడా రానీయకుండా అడ్డుకునే ప్రయత్నం చేయాలనే ఒక ఉద్దేశంతో మరి పూర్తిగా కూడా మరి కొందరి వ్యక్తులతో పన్నాగం పన్ని మీ శత్రువులంతా కూడా అతను ఏకం చేసి ఈరోజు మీకు ప్రధానంగా నష్టాన్ని కలిగించాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరుగుతుందండి. మరి ఈ పరిస్థితికి కారణమైనటువంటి వ్యక్తి మీతో పోటీ పడి మరి మీ యొక్క సహకారం పొందలేకపోయిన వాడు, మరి ముఖ్యంగా మీరు అతన్ని పెద్దగా పట్టించుకోలేదు, ఇతనిదేముందులే, లేదా ఇతని అతను క్రితంలో మీతో పాటు చేయి కలుపుతానికి ప్రయత్నించినా కూడా మీరు ప్రత్యేకంగా ఎందుకు ఇతనితో, ఇతను మన స్థాయి కాదు అని భావించి మరి మీరు తిరస్కరించారు. అదే రోజు ఇది మీకు వారికి ఉన్నటువంటి కాస్త బలహీనమైనటువంటి కనెక్షన్స్ అనేవి పగగా మారిపోయి ఈరోజు మిమ్మల్ని అంతు చూడాలనే ఉద్దేశంతో, మిమ్మల్ని సమస్య కలిగించాలనే ఉద్దేశంతో ఆ వ్యక్తి మరికొందరితో చేతులు కలిపి మీకు ఏదో ఒక రకంగా నష్టం చేయాలని చూస్తున్నాడు. మరి ఇలా జరగడానికి గ్రహస్థితి కూడా ఈరోజు చాలా కీలకమైనటువంటి పాత్రనైతే పోషిస్తుంది. ఈరోజు సూర్యుడు చం అంటే సింహరాశి వారి యొక్క అధిపతి అహంకారము మా అహంకారం మరియు శక్తిని ఇస్తాడు. మరి శుక్రుడు శుక్రుడు సంబంధాలు, అసూయను తెస్తాడు. శని శత్రుత్వ కర్మను తెస్తాడని చెప్పవచ్చు. ఈ గ్రహస్థితుల వల్ల దాచిన శత్రుత్వం బయటపడడం, పగగా మారి చర్య పగగా మారి పెద్ద చర్యలుగా ముందుకు రావడం జరుగుతుంది. ఇది సింహరాశి వారికి జాగ్రత్తగా, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ పరిస్థితుల వల్ల మీ జీవితంలో కొన్ని లాభ నష్టాలు కూడా ఉంటాయి. కొన్ని కొన్ని మార్పులు కూడా జరుగుతాయి. ఏంటంటే మీ పేరు మీద చిన్న మచ్చ పడే అవకాశం ఉంది. దీన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మరి రెండవది మానసిక అసహనం కలగడం జరుగుతుంది. మరి మరి ముఖ్యంగా ఏంటంటే కొన్ని లాభాలుంటాయి, కొన్ని అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఏంటంటే నిజమైన శత్రువు ఎవరో తెలిసిపోవడం జరుగుతుంది. నమ్మకాన్ని సరిచేసుకునే అవకాశం వస్తుంది. భవిష్యత్తులో పెద్ద నష్టం తప్పించుకోవడం జరుగుతుంది. ఈ పరిణామం మీకు ఒక హెచ్చరిక మాత్రమే అని మీరు భావించాలి. మరి ముఖ్యమైన జాగ్రత్తలు, పరిహారాలు ఏంటంటే ఈరోజు ఎవరి మీ ఎవరి ఎవరి మీదైనా పూర్తిగా నమ్మకం పెట్టకండి. రహస్య విషయాలు పంచుకోవద్దు. వెంటనే ప్రతీకారం గురించి ఆలోచించవద్దు. ప్రత్యేకంగా ఏంటంటే శుక్రవారం సాయంత్రం ఒక దీపం వెలిగించి మనసు ప్రశాంతతను కోరుకోండి. మరి అలాగే మీ పని మీరు చేసుకోండి. ఇతరుల మీద ఏమాత్రం కూడా ఆధారపడే ప్రయత్నాన్ని అయితే చేయవద్దు. ఇది మీకు రక్షణగా ఉంటుంది. సింహరాశి వారికి జనవరి పదహారు శత్రువు బయటపడే రోజు. పగబట్టిన వ్యక్తి నష్టం చేయాలని చూసినా ఈరోజు మీరు తెలుసుకునే నిజం మీకు భవిష్యత్తులో పెద్ద రక్షణగా మారుతుందని అయితే పూర్తిగా గమనించండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మరి ఆ యొక్క శత్రువుతో కూడా, పగబట్టిన వ్యక్తితో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఏ తప్పు చేసినా తప్పు మన వైపు కనపడకూడదు, లేదా తప్పులోకి మనం వారి ఉచ్చులోకి మనం వెళ్ళకూడదు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకొని జాగ్రత్తగా ముందడుగేయండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.